షాప్ లో ఈ గాజులన్నీ ఇమిడియట్ గా సేల్ అయిపోవాలయ్యా థాంక్స్ థాంక్యూ మేమ్ తీయండి చూడాలి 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 రైట్ స్టార్ హో చాలా బాగున్నాయి అబ్బా ఇండియా వేసుకుంటే ఎంత బాగుంటదో అమ్మ నిజంగా నువ్వు చెప్పినట్టు చాలా బాగున్నాయి అమ్మా ఊరికే చెప్తానే అంటే నేను నా 2 లక్షలు ఆ నాకు రెండు లక్షలు కావాలి అమ్మమ్మ నువ్వు ఇవ్వాలి రెండు లక్షలు ఎందుకే మీ తలకాయ చెర ఒక పాతికి వేలు ఇస్తాను కొనుక్కోవాలంటే రెండు లక్షలు కావాలి కదా నేను చెప్పానా ముందే రెండు గ్రాముల లోనే దొరుకుతాయి ఇవి పాతికి వేలు పెడితే ఎన్ని నగలు వస్తాయి మీ తలకాయ ఇక్కడ తీసుకొచ్చింది పిచ్చిదాన్ని నేను తీసుకొచ్చాను అనుకున్నారా ఎన్ని కావాలో కొనుక్కోండి ఎన్ని కావాలి కొనుక్కోండి ఇదిగోని ఒక పాతిక ఇదిగోని నీకు ఒక పాతిక నీ కూతురు నీ నా కూతురుకి నేను కొనిస్తా